Hello friends, welcome to Vijay Kumar Agri Academy. నేను మీ విజయ్ కుమార్. ఈ వీడియోలో మనం AGRICET 2025కి సంబంధించిన షార్ట్ టర్మ్ కోచింగ్ వివరాల గురించి ఒకసారి చూద్దాం. సో మనకి ఇప్పటికే AGRICET పరీక్షకు సంబంధించి ఈ కోచింగ్ ప్రోగ్రామ్ని అయితే మనం ప్రారంభించడం అయితే జరిగింది. ఎందుకంటే ఈ సంవత్సరం ఎప్పట్లాగా కాకుండా మార్చి నెల ముగిసేటప్పటికే ఫైనల్ సెమిస్టర్ ఎగ్జామ్స్ అన్నీ కూడా అయిపోవడం, కరెంట్ బ్యాచ్ స్టూడెంట్స్ అందరూ కూడా ఈ ఎగ్జామ్ కోసం ప్రిపేర్ అవ్వడానికి రెడీగా ఉండడం అయితే మనం చూస్తున్నాం. కాబట్టి ఎర్లీగానే ఈ షార్ట్ టర్మ్ ఈ సంవత్సరం అయితే ప్రారంభించడం అయితే జరిగింది. సో AGRICET 2025 కోసం మన Vijay Kumar Agri Academy Salur విజయనగరంలో ఈ కోచింగ్ ప్రోగ్రామ్ని అయితే మనం కండక్ట్ చేస్తున్నాము. ఈసారి ఈ కోచింగ్ ప్రోగ్రామ్ని ఒక ప్రత్యేకమైనటువంటి కార్యక్రమంగా చేస్తున్నాము. అంటే ఒక ఇంటెన్సివ్ బ్యాచ్ని అయితే మనం మెయింటైన్ చేస్తున్నాం ఇక్కడ. సో ఇంటెన్సివ్ కోచింగ్లో ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ విద్యార్థులపైన, ఎందుకంటే చాలా తక్కువ మంది విద్యార్థులు మాత్రమే ఈ బ్యాచ్లో తీసుకోవడం అనేది జరుగుతుంది. అందువల్ల ఏంటంటే విద్యార్థుల మీద ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ పెట్టడానికి అవకాశం ఉంటుంది. వాళ్ళు ఎలా చదువుతున్నారు ఏంటనేది తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి సో ఈ ఇంటెన్సివ్ బ్యాచ్లో మీరు కనుక చేరాలి అని అనుకుంటే ఇమీడియట్గా నన్ను అయితే మీరు సంప్రదించవచ్చు. సో దీనికి ఫీజు వివరాలు కూడా నేను ఈ వీడియోలో మీకు చెప్పాలనుకుంటున్నాను. సో ఫీజు వివరాలకు వచ్చేసరికి ఏంటంటే మొత్తం మీద ట్యూషన్ ఫీజ్, అలాగే హాస్టల్, మెస్ వీటన్నిటికీ కలిపి నెలకి 3999 రూపాయలు మాత్రమే. సో ఈసారి అయితే తీసుకుంటున్నాం. ఎందుకనంటే ఈ ఇంటెన్సివ్ బ్యాచ్ని చాలా ఛాలెంజింగ్గా తీసుకోవడం అయితే జరుగుతుంది. సో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఈ బ్యాచ్లో చేరినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరికి సీట్ వచ్చేలాగా ప్రయత్నం అయితే చేస్తున్నాం. కాబట్టి ఇది ఒక ఆఫర్ ప్రైస్ లాగా తీసుకోండి. సో ఇలాగా కోచింగ్ సెంటర్స్ పెట్టి కోట్ల రూపాయలు సంపాదించాలనేటువంటి ఉద్దేశంతో మనం ఇక్కడ బ్యాచ్ మెయింటైన్ చేయట్లేదు. కాబట్టి కేవలం విద్యార్థులకి మంచి విద్యను అందించాలనేటువంటి ఉద్దేశంతోనే ఈ బ్యాచ్ని అయితే మనం మెయింటైన్ చేస్తున్నాం. సో అందువల్ల ఈ బ్యాచ్లో చేరినటువంటి ప్రతి ఒక్కరికి కూడా సీటు సంపాదించాలనేటువంటి ఉద్దేశంతోనే ఈ ప్రోగ్రామ్ని అయితే మనం ఇక్కడ మెయింటైన్ చేయడం అయితే జరుగుతుంది. కాబట్టి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండేటువంటి వాళ్ళు ఎవరిని కూడా చాలామంది నాకైతే ఫోన్ చేస్తుంటారనమాట. ఫోన్ చేసిన వాళ్ళందరూ కనుక ఇన్స్టిట్యూట్కి వచ్చేటట్టయితే అసలు అంతమందికి నేను ఇవన్నీ కూడా ప్రొవైడ్ చేయలేకపోయినటువంటి పరిస్థితి ఉండేది. ఫోన్ల వరకు చేస్తారంతే, తర్వాత వచ్చేటప్పటికి వాళ్ళందరూ కూడా చాలా చాలా తక్కువ మంది మాత్రమే ఇక్కడికైతే వస్తూ ఉంటారనమాట. సో ఏదైనప్పటికీ కూడా మేము ఏం చేస్తాము, ఎలా చేస్తాము అనేటువంటిదంతా కూడా ఓపెన్. ఈ కోచింగ్ సెంటర్ గురించి కానీ దీనికి సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా మనకి ఇంటర్నెట్లో ఎక్కడ చూసినా సరే లభిస్తాయి. మనకు ప్రత్యేకంగా వెబ్సైట్స్ ఉన్నాయి, అలాగే మనకు ప్రత్యేకంగా యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి. సో మనకు ప్రత్యేకంగా ఏ విధంగా మనం చెప్తాము, ఏం చేస్తాము అనే ప్రతి అంశాన్ని కూడా ఆన్లైన్లో పొందుపరిచాం. సో ఇది ఒక ఓపెన్ బుక్ లాంటిది మన కోచింగ్ సెంటర్ అనేటువంటిది. అందువల్ల ఇది ఈరోజు పెట్టినటువంటి ఇన్స్టిట్యూట్ అయితే కాదు. సో గత 8 సంవత్సరాలుగా దీని అయితే మనం మెయింటైన్ చేస్తున్నాము. దానితో పాటుగా అంతకంటే ఎక్కువ దీంట్లో అగ్రిసెట్కి సంబంధించినటువంటి దీంట్లో నాకున్నటువంటి ఎక్స్పీరియన్స్తో ఈ కోచింగ్ సెంటర్ని అయితే పెట్టడం జరిగింది. కాబట్టి సో దీనికోసం ప్రత్యేకంగా ఇలా ఉంటుంది ఇలా ఉంటుందని నేను చెప్పాల్సినటువంటి అవసరం ఏం లేదు. సో నిజంగా మీరు రియల్గా కష్టపడే ఉద్దేశం ఉండి ర్యాంక్ సాధించాలనేటువంటి దృక్పథం ఉండేటటువంటి వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా ఈ కోచింగ్ సెంటర్కి రావచ్చు. సో దీనికి సంబంధించినటువంటి వివరాలు మీకు ఆన్లైన్లో పూర్తిగా లభిస్తాయి. కాబట్టి మరొకసారి ఫీజు వివరాలు నేను చెప్తున్నాను. సో ఈ షార్ట్ టర్మ్ బ్యాచ్లో, మనకి దీనికి సంబంధించినంత వరకు ట్యూషన్ ఫీజు, అలాగే హాస్టల్ ఫీజు, అలాగే మొత్తం మెస్కి సంబంధించి కేవలం నెలకి 3999 రూపాయల చొప్పున కట్టవలసి ఉంటుంది. ఇంతకంటే బెస్ట్ అవకాశం మరొకటి ఉంటుందని నేనైతే చెప్పలేను. సో ఎలా కండక్ట్ చేస్తాం అసలు ఈ ప్రోగ్రామ్ను మనం ఎలా కండక్ట్ చేస్తాము అని అంటే తప్పనిసరిగా డైలీ టెస్టులు పెడతాం, అలాగే వీక్లీ గ్రాండ్ టెస్టులు పెడతాము, అదేవిధంగా ఇతర క్విజ్ ప్రోగ్రాంలు పెడుతుంటాము, ఇంకా సబ్జెక్టుకి సంబంధించినటువంటి డిస్కషన్ చేస్తాము. నేరుగా సబ్జెక్టుకి సంబంధించినటువంటి డౌట్స్ కనుక ఏమైనా ఉండేటట్టయితే నేరుగా నన్ను సంప్రదించవచ్చు. నేనే ఈ కార్యక్రమాలన్నీ కూడా దగ్గరుండి నేను మానిటర్ చేస్తూ ఉంటాను. కాబట్టి దీని విషయంలో ఎలాంటి ఇబ్బంది పడాల్సినటువంటి అవసరం ఏమీ కూడా ఉండదు. కాబట్టి సో వెంటనే మీరు తప్పకుండా సీట్ సంపాదించాలి అనేటువంటి ఉద్దేశం కనుక మీకు ఉండేటట్టయితే తప్పనిసరిగా నన్ను సంప్రదించండి. ఈ కోచింగ్ సెంటర్లో తప్పనిసరిగా మీరు కోరుకున్నటువంటి ఎడ్యుకేషన్ మీకు లభిస్తుంది. చాలా డౌట్స్ అన్నీ కూడా క్రియేట్ చేస్తుంటారు. ఇప్పుడు ఈ మధ్యకాలంలో చాలా చాలా కోచింగ్ సెంటర్స్ అన్నీ కూడా పుట్టుకొస్తున్నాయి అన్నమాట. వచ్చినటువంటి వాళ్ళు సర్వైవ్ అవ్వాలి కాబట్టి మిగిలినటువంటి కోచింగ్ సెంటర్స్ మీద ఆల్రెడీ ఇప్పటికే ఒక 5-6 ఏళ్ళుగా ఎస్టాబ్లిష్ అయినటువంటి కోచింగ్ సెంటర్స్ అన్నిటి మీద కూడా దుమ్మెత్తి పోస్తూ ఉంటారు, రకరకాలైనటువంటివన్నీ కూడా స్ప్రెడ్ చేస్తూ ఉంటారు. అవన్నీ నమ్మాల్సినటువంటి అవసరం లేదు. ఒకవేళ కనుక అటువంటివే ఏదైనా ఉండేటట్టయితే ఇంతకాలం రన్ అవ్వవు కదా. సో Vijay Kumar Agri Academy దాదాపుగా 8 సంవత్సరాలుగా కంటిన్యూస్గా ప్రతి సంవత్సరం కూడా చక్కటి ఫలితాలను సాధిస్తూ ముందుకైతే వెళ్తుంది. కాబట్టి ఎవరైనా చెప్పినా కూడా మీరు కన్ఫర్మ్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. సో ఒకవేళ రావాలి అని అనుకున్నప్పుడు 10 మంది ఒపీనియన్స్ అన్నీ కూడా కనుక్కున్నప్పుడు ఆటోమేటిక్గా కొంత తేడాలు అయితే జరుగుతూ ఉంటాయి. మీకు ఎటువంటి డౌట్ ఉన్నా సరే మేము క్లారిఫై చేయడానికి మేము ఉంటాము. కాబట్టి ఇమీడియట్గా నాకైతే కాల్ చేయండి. సో ఏదైనా మీకు సంబంధించినటువంటి డౌట్ ఏమైనా ఉండేటట్టయితే కాల్ చేయండి. సో అగ్రిసెట్కి సంబంధించినంత వరకు ఒక ప్యూర్ ఒరిజినల్ కోచింగ్ ఇవ్వడానికి మేము ఎప్పుడు కూడా రెడీగా ఉంటాం. సో అందువల్ల మీకు ప్రత్యేకంగా చెప్పేది ఏంటి అని అంటే, ఇమీడియట్గా ఈ వీడియో కనుక మీరు చూసేటట్టయితే మరుక్షణం మీరు ఇంకేం ఆలోచన చేయాల్సినటువంటి అవసరం లేదు. మీకు ఇంకా డౌట్ ఏమైనా ఉండేటట్టయితే వెబ్సైట్లోకి వెళ్ళండి, మామూలు గూగుల్ చేయండి, Vijay Kumar Agri Academy అని చెప్పి గూగుల్ చేయండి. మీకు మొత్తం మన వెబ్సైట్స్ అన్నీ కనిపిస్తాయి. అలాగే మన యూట్యూబ్ ఛానల్ కనిపిస్తుంది. దాదాపు 1300 వందలకు పైగా వీడియోలతో మన యూట్యూబ్ ఛానల్ అయితే మీకు కనిపిస్తుంది. అందులో మీకు తెలుస్తుంది అసలు మనం ఇక్కడ ఏం చేస్తాం, పాఠాలన్నీ కూడా ఎలా చెప్తాం, ఏంటి, ఇలాంటివన్నీ కూడా మీరు నేరుగా దాంట్లో చూసిన తర్వాతే నన్ను సంప్రదించవచ్చు. సో ఒక ఇంటెన్సివ్ బ్యాచ్, ఇటువంటి అవకాశం మళ్ళీ వస్తుందని నేనైతే అనుకోను. సో మన ఇన్స్టిట్యూట్లో కూడా ఇటువంటి ఆపర్చునిటీ మళ్ళీ వస్తుందని అయితే మనం అనుకోవాల్సినటువంటి అవసరం లేదు. సో ఈ సంవత్సరానికి మాత్రం పర్టికులర్గా ఒక ప్రత్యేకమైనటువంటి బ్యాచ్ రన్ చేయాలని నేను నా ఉద్దేశంగా పెట్టుకున్నాను. మనకి సొంతంగానే హాస్టల్ సదుపాయాలు ఉన్నాయి, బాయ్స్ హాస్టల్ ఉంది, అలాగే గర్ల్స్ హాస్టల్ కూడా ఉంది. కాబట్టి వీటి కోసం <clears throat> ఇబ్బంది పడాల్సినటువంటి అవసరం ఏమీ లేదు. So hostel charge, mess charge and tuition fee, మరొకసారి చెప్తున్నాను, hostel, mess and tuition fee కేవలం నెలకి 3999 రూపాయలు మాత్రమే. సో నెలకి అనమాట. ఆ విధంగా ఎన్ని నెలలు అయితే అన్ని నెలలకి మనము పే చేసుకోవాల్సి ఉంటుంది. ఇవి కాకుండా ఇతర ఫీజులు ఏవి కూడా మన దగ్గర కట్టాల్సినటువంటి అవసరం లేదు. ఇంకా ఏవి కూడా మేము తీసుకోము కూడా. సో అందువల్ల ఏంటంటే ఒక గోల్డెన్ ఆపర్చునిటీ చెప్పాలి అని అంటే ఇది ఒక గోల్డెన్ ఆపర్చునిటీ, దీన్ని మిస్ చేసుకోకండి. సో మళ్ళీ ఇటువంటి అవకాశం మీకైతే రాదు. ఒకవేళ నేనే కూడా మళ్ళీ ఇటువంటి అవకాశాన్ని నేను కూడా మళ్ళీ ఫ్యూచర్లో ఎప్పుడు కూడా ఇవ్వలేకపోయి ఉండొచ్చు అనమాట. అందువల్ల ఇమీడియట్గా మీరు ఆలోచన చేసుకుని మీకు ఏదైనా డౌట్ ఉండేటట్టయితే ఇమీడియట్గా నాకు కాల్ చేయండి, నేను క్లారిఫై చేస్తాను. సో ఈ ఇన్స్టిట్యూట్ అంతా కూడా ఇన్స్టిట్యూట్ నా పేరు మీదుగానే ఉంది. విజయ్ కుమార్ అంటే నేనే కాబట్టి Vijay Kumar Agri Academy అని చెప్పి ఇన్స్టిట్యూట్కి అయితే పేరు పెట్టాం. సో అందువల్ల దీని ప్రతి రెస్పాన్సిబిలిటీ కూడా నాదే ఉంటుంది, ఇంక్లూడింగ్ పాఠాలు కూడా నేనే చెప్తూ ఉంటాను. అవసరమైనప్పుడు ఇతర ఫ్యాకల్టీస్ని అయితే తీసుకుని వచ్చి చెప్తూ ఉంటాం. కాబట్టి ఇటువంటి అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకుని కోచింగ్ సెంటర్ పెట్టడం జరిగింది. కాబట్టి దీన్ని నమ్మవలసినటువంటి అవసరం మీకైతే ఉంటుంది. దీంట్లో ఎటువంటి మోసం చేయాల్సినటువంటి అవసరము ఎవరికీ లేదు. కాబట్టి మీరు దీన్ని జెన్యున్గా తీసుకొని ఒకసారి గూగుల్లో కంప్లీట్గా అన్నీ చెక్ చేసుకోండి. గూగుల్లో మొత్తం చెక్ చేసుకున్న తర్వాతే నన్ను సంప్రదించండి. మీకు లేదు డౌట్ లేదు అని అనుకుంటే ఇమీడియట్గా నన్ను అయితే సంప్రదించవచ్చు. సో ఈరోజు రేపు పెట్టేటటువంటి కోచింగ్ సెంటర్స్ పెడుతున్నారు ఈ మధ్య కొత్తగా. సో వాటి పట్ల అప్రమత్తంగా ఉండాల్సిందిగా మీకైతే ప్రత్యేకంగా నేను చెప్తున్నాను అనమాట. సో ఏం చెప్తారో ఏంటో ఎవరికీ తెలియదు. కనీసం మినిమం ఒక 5 ఏళ్ల ఎక్స్పీరియన్స్ ఉండేటువంటి కోచింగ్ సెంటర్స్లోనైనా సరే మీరు నిరభ్యంతరంగా అయితే చేరవచ్చు. అంతే తప్ప ఈ కొత్తగా వచ్చేటటువంటి ఇన్స్టిట్యూట్స్ వాళ్ళకి అనుభవం ఉందో లేదో తెలియదు, ఎలా చెప్తారో ఏంటో తెలియదు. చాలా సందర్భాల్లో అనుకున్న టైం కంటే ముందుగానే అన్నీ ముగించేసి విద్యార్థులు ఇంటికి పంపించేసేటువంటి సందర్భాలు చాలా ఉన్నాయన్నమాట. అందువల్ల ఇలాంటివన్నీ కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మేము ఒక సీనియర్ కోచింగ్ సెంటర్ అధిపతిగా నేను మాట్లాడుతున్నాను. ఇటువంటి కోచింగ్ సెంటర్స్ మీకు అరుదుగా లభిస్తాయి. కాబట్టి వెంటనే సరైనటువంటి నిర్ణయం తీసుకుని ఇన్స్టిట్యూట్లో జాయిన్ అవ్వడానికి అయితే ప్రయత్నం చేయండి. చాలా తక్కువ సీట్స్ మాత్రమే అందుబాటులో ఉన్నాయి. ఎందుకంటే ఎక్కువ మందికి నేను ఇవ్వాలని అనుకోవట్లేదు. ఒక లిమిటెడ్ బ్యాచ్ ఒక దాన్ని తీసుకుని దానికి మాత్రం ప్రత్యేకమైనటువంటి ఇంటెన్సివ్ కోచింగ్ ఇది. మామూలుగా ఆడుతూ పాడుతూ చెప్పేటటువంటి కోచింగ్ అయితే కాదు ఇది. ప్రతి రోజు ప్రతి క్షణం మీ ప్రిపరేషన్లో మా ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది. ఖచ్చితంగా మీరు ఏం చదువుతున్నారు ఏంటి అనేటువంటిది ప్రతిరోజు కూడా మానిటర్ చేస్తాం. ఫైనల్గా మీకు ఒక అడ్వైజ్ ఇస్తాం. దాని ప్రకారంగా మీ పెర్ఫార్మెన్స్ అంతా కూడా రికార్డ్ చేస్తాం. సో ఫైనల్గా మనకి ఎగ్జామినేషన్ వచ్చేటప్పటికి మిమ్మల్ని ఒక ఎక్స్పర్ట్ లాగా తీర్చిదిద్దడానికి ప్రయత్నం అయితే చేస్తాం. తప్పనిసరిగా 100% ర్యాంక్ వచ్చే విధంగా మీకైతే కోచింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఎక్కువ చెప్పుకుని ఉంటే అది వేరే విధంగా ఉంటుంది. కాబట్టి ఈ విషయాలన్నింటినీ కూడా మైండ్లో పెట్టుకొని మీరు ఒకవేళ కనుక అగ్రిసెట్ కోచింగ్ రావాలని అనుకుంటే ఇమీడియట్గా నన్ను అయితే కాంటాక్ట్ అవ్వండి. Thank you very much.